హలో నమస్తే, నేను journalist Y N R. T D P Janasena Bharatiya Janata పార్టీల మధ్య పొత్తు ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయింది. పొత్తు పెట్టుకుంటున్నాం, సీట్ల సర్దుబాటు త్వరలో పూర్తవుతుంది అంటూ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఎంపీ కనకమేడల రవీంద్ర కుమార్ ప్రకటించారు. సో ఆయన ప్రకటన అఫీషియల్గానే చూడాల్సిన అవసరం ఉంటుంది. ఆయన పార్టీకి సంబంధించిన ఎంపీ అఫీషియల్గా బయటకు వచ్చి మీడియాతో మాట్లాడారు, ఎన్డీఏతో చేరుతున్నామని. అయితే భారతీయ జనతా పార్టీ నుంచి ప్రకటన రావాల్సింది. భారతీయ జనతా పార్టీ నాయకులు ఎవరు ఇంకా దీనిపైన మాట్లాడినప్పటికీ పార్టీకి సంబంధించిన ముఖ్య నాయకులకి chandrababu నాయుడు గారు సమాచారం ఇచ్చారు, ఆయన ఎన్డీఏతో కలిసి వెళ్లాలని నిర్ణయం తీసుకుంటున్నట్లుగా. సో pawan kalyan తెలుగుదేశం పార్టీతో పొత్తు పెట్టుకుంటున్న సందర్భంగా రాజమండ్రి సెంట్రల్ జైలు దగ్గర చెప్పిన మాట, భారతీయ జనతా పార్టీని కూడా కూటమిలోకి తీసుకొస్తాను అని. chandrababu నాయుడు గారు అరెస్ట్ అయిన సందర్భంలో, ఆయన జైల్లో ఉన్న సందర్భంలో పొత్తు ప్రకటన చేశారు. కలిసి పోరాటం చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పారు. భారతీయ జనతా పార్టీ పెద్దలను కూడా కలిసి ఒప్పించి కూటమిలోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తానంటూ ఆయన ఆ రోజు చెప్పారు. ఈరోజు pawan kalyan చెప్పిన మాట నిజమైంది. భారతీయ జనతా పార్టీ కూడా కూటమిలోకి వచ్చింది. భారతీయ జనతా పార్టీ కూటమిలోకి వచ్చింది అనే దానికంటే ఈ రెండు పార్టీలు ఎన్డీఏలోకి వెళ్ళాయని చెప్పడం ఉత్తమం, అది సరైనది కూడా. సో రెండు పార్టీలు ఎన్డీఏలోకి వెళ్ళాయి. ఎన్డీఏ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డి గారితో తలపడబోతోంది. ఇక్కడ కూడా pawan kalyan గారు చెప్పిన మాట, ఎన్డీఏ ముఖ్యమంత్రి వస్తారు, ఎన్డీఏ కూటమి జగన్మోహన్ రెడ్డి గారి సంగతి ఏంటో చూస్తుంది అని. సో ఇప్పుడు N D A versus Jaganmohan Reddy fight ఆంధ్రప్రదేశ్లో జరగబోతోంది. తాను భారతీయ జనతా పార్టీ పెద్దల్ని తెలుగుదేశం పార్టీతో పొత్తుకు ఒప్పించటం కోసం చాలా ఇబ్బంది పడ్డాను, చాలా తిట్లు పడ్డాను, చాలా మొట్టికాయలు పడ్డాను, కాళ్ళు పట్టుకొని బతిమాలాను, పొత్తుకు ఒప్పించాను అంటూ pawan kalyan ఓపెన్గా మాట్లాడారు. సో భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తుకు విముఖంగా ఉంది. కేవలం pawan kalyan ఇనిషియేషన్ కారణంగానే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీతో పొత్తుకు ఒప్పుకుంది. ఈ మాట ఇంకెవరో చెప్పాల్సిన అవసరం లేదు. pawan kalyan గారి మాటలను బట్టి చూస్తే అర్థమవుతుంది, గత గతంలో జరిగిన రాజకీయ పరిణామాలను బట్టి చూస్తే కూడా అర్థమవుతుంది. పవన్ chandrababu నాయుడు గారు వెళ్ళి అమిత్ షా గారిని కలిసి వచ్చిన తర్వాత దాదాపు నెల రోజుల తర్వాత పొత్తుకు సంబంధించి ముందడుగు పడింది. నెల రోజుల పాటు భారతీయ జనతా పార్టీ రెస్పాండ్ అవ్వకపోవడం వెనక రీజన్ కూడా భారతీయ జనతా పార్టీకి ఇష్టం లేదనో, భారతీయ జనతా పార్టీ కొన్ని కండిషన్స్ పెట్టినట్టుగానో రకరకాల వార్తలను చూసాం. అయితే ఈ వీడియోలో నేను మీకు చెప్పదలుచుకుంది ఏంటంటే, pawan kalyan అనే ఒక వ్యక్తి భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీని కలపటానికి, కలిసి పనిచేలా చేసేలా చేయడానికి, పొత్తు పెట్టుకోవడానికి ప్రధానమైన వ్యక్తిగా చూడాల్సిన అవసరం ఉంటుంది. సో ఆ పొత్తుకు బీజం pawan kalyan గారే వేసినట్టుగా అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నిజానికి తెలుగుదేశం పార్టీ చాలా కాలంగా భారతీయ జనతా పార్టీతో వెళ్ళడానికి సంబంధించి ఆల్మోస్ట్ టూ త్రీ ఇయర్స్గా అటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. అటువంటి ప్రయత్నాన్ని భారతీయ జనతా పార్టీలో ఉన్న తెలుగుదేశం పార్టీ సానుభూతి పరులు కావచ్చు, మరికొంతమంది కావచ్చు, అటువంటి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. బట్ భారతీయ జనతా పార్టీ వైపు నుంచి పాజిటివ్ సైన్ లేదు. pawan kalyan కంటిన్యూస్ ఎఫర్ట్స్ కారణంగానే భారతీయ జనతా పార్టీ tdp తో పొత్తుకు ఒప్పుకుంది అనే విషయాన్ని రాజకీయాలను గమనిస్తున్న వాళ్ళు ఎవరైనా అర్థం చేసుకుంటారు. సో అయితే ఇక్కడ అంత కష్టపడ్డ పవన్ కళ్యాణ్కి నష్టం జరుగుతుంది పొత్తు కారణంగా.
చాలా నష్టం జరుగుతుంది. నిజానికి రెండు పార్టీలు సీట్ల ప్రకటన చేసిన సందర్భంలోనే pawan kalyan గారు చెప్పిన మాట, ఇరవై నాలుగు సీట్లు ఒప్పుకుంటున్నాను, మూడు ఎంపీలకు ఒప్పుకుంటున్నాను, సో భారతీయ జనతా పార్టీ పొత్తుకొస్తుందని ఆశిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ కోసం తాను త్యాగం చేస్తున్నాను అనే విషయం చెప్పారు. భారతీయ జనతా పార్టీ కూడా సీట్లు ఇవ్వాలి కాబట్టి, స్ట్రైక్ రేట్ ఇంపార్టెంట్ కాబట్టి, గెలవగలగడం గెలవగలిగే సీట్లు తీసుకోవడం ఇంపార్టెంట్ కాబట్టి ఇరవై నాలుగు మూడుకి ఒప్పుకున్నాను అనేది ఆయన చెప్పిన మాట. సో అప్పుడు కొంతమంది janasena పార్టీకి సంబంధించిన నాయకులు, కార్యకర్తలు కావచ్చు, pawan kalyan ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్న వాళ్ళు కావచ్చు, అది కొంత అసంతృప్తిని కలిగించిన మాట నిజం. పైకి పార్టీకి సంబంధించిన నాయకుడు నిర్ణయం తీసుకుంటే యాక్సెప్ట్ చేయాల్సిందే ఎవరైనా, దాని ప్రకారం యాక్సెప్ట్ చేస్తారు. కానీ చాలామంది అసంతృప్తికి లోనయ్యారు, ఇరవై నాలుగు సీట్లైనా మూడు ఎంపీ సీట్లైనా మనం తీసుకునేది అని. భారతీయ జనతా పార్టీ కోసం త్యాగం చేయాల్సి వస్తే tdp త్యాగం చేయాలి, అధికారంలోకి వస్తుంది, ముఖ్యమంత్రి వాళ్ళు తీసుకుంటాం అనుకున్నప్పుడు మనం త్యాగం చేయటం ఏంటి అంటూ pawan kalyan గారి గురించి మాట్లాడిన వాళ్ళు ఉన్నారు. జోగే గారు లాంటి వాళ్ళు లేఖలు రాశారు, రకరకాల ఇష్యూస్ చూసాం. అయితే ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వచ్చి పొత్తులో చేరకపోతే మిగతా ఇంకా సీట్లు ప్రకటించని వాటిలో కొన్ని జనసేనకు వస్తాయని janasena నాయకులు చెప్తూ వచ్చారు. టీవీ డిబేట్స్లో కూడా నేను డిబేట్స్ ఆర్గనైజ్ చేస్తున్నాను కాబట్టి డిబేట్స్లో కూడా చాలామంది janasena నాయకులు భారతీయ జనతా పార్టీ కూటమిలోకి రాకపోతే janasena సీట్లు ఇరవై నాలుగు నుంచి ముప్పై ఐదు నలభై దాకా పోవచ్చు, మూడు ఎంపీలు కాస్త ఐదు ఎంపీలు ఆరు ఎంపీలు అవ్వచ్చు, మా సీట్లు పెరుగుతాయి, భారతీయ జనతా పార్టీ కోసం వాటిని అట్టు పెట్టామని విషయం చెప్పారు. సో ఇప్పుడు భారతీయ జనతా పార్టీ వచ్చింది కాబట్టి janasena సీట్లు పెరగవు, జన సీట్లు సీట్లు పెరుగుతాయని ఆశించలేము, పెరగాల్సిన అవసరం కూడా లేదు అని janasena నాయకులు ఒప్పుకుంటారు. కానీ తగ్గడం ఏంటి? ఇది కదా pawan kalyan కి నష్టం చేయడం. భారతీయ జనతా పార్టీ వస్తే janasena సీట్లు తగ్గడం ఏంటి? భారతీయ జనతా పార్టీ వస్తుందని సీట్లు తగ్గించుకున్నారు, రాకపోతే పెంచుకుంటాం అనుకున్నారు. సో భారతీయ జనతా పార్టీ వస్తే ఇంకా సీట్లు తగ్గడం ఏంటి? మూడు సీట్లు ఇస్తామన్న ఎంపీలు రెండుకు పడిపోవడం ఏంటి? సో ఎంపీలతో నిజానికి తెలుగుదేశం పార్టీకి అంత ఇంపార్టెన్స్ కూడా కాదు. ఇప్పుడు భారతీయ జనతా పార్టీకి ఎంపీల పైన ప్రయారిటీ ఉంది. సో అప్పుడు త్యాగం తెలుగుదేశం పార్టీ చేయొచ్చు కదా. జనసేనకు ఆల్రెడీ కేటాయించిన మూడు సీట్లు ఒక సీట్ని భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం ఏంటి? జనసేనకు ఆల్రెడీ కేటాయించిన ఇరవై నాలుగు అసెంబ్లీల్లో మళ్ళీ రెండో మూడో నాలుగో భారతీయ జనతా పార్టీకి ఇవ్వడం ఏంటి? ఇచ్చారా అంటే ఇవ్వాల ఇంకా, బట్ ఇస్తారు అనేది వార్త. ఇస్తారనే వార్త ఎవరు రాస్తున్నారు? తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తుంది. తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తుంది. pawan kalyanకి ఇరవై నాలుగు మూడు ఎంపీ సీట్లు ఇస్తారనే విషయాన్ని కూడా తెలుగుదేశం పార్టీ మీడియా ఎప్పుడో రాసింది. దాని మీద janasena కార్యకర్తలు ఆ మీడియా పైన ఆగ్రహం వ్యక్తం చేశారు. కానీ తీరా చూస్తే అదే జరిగింది. సో ఇప్పుడు కూడా తెలుగుదేశం పార్టీ మీడియా రాస్తుంది, భారతీయ జనతా పార్టీకి జనసేనకి కలిపి ముప్పై అసెంబ్లీ సీట్లు, ఎనిమిది లోక్సభ సీట్లు ఇస్తారంట. ఎనిమిదిలో ఆరు tdp ఆరు bjp తీసుకుంటుందంట, రెండు జనసేనకి ఇస్తుందంట ఎంపీ సీట్లు. ముప్పై అసెంబ్లీల్లో ఏడో ఎనిమిదో తొమ్మిదో ఎన్ని కావాలంటే అన్ని ఆ ముప్పైలో భారతీయ జనతా పార్టీ తీసుకొని మిగతా జనసేనకి ఇస్తుందట. సో ఇది pawan kalyanకి నష్టం. పొత్తు కోసం కష్టపడి, పొత్తు కోసం తిట్లు తిని, పొత్తు కోసం కాళ్ళు పట్టుకొని కలిపిన pawan kalyanకి నష్టం చేస్తున్నారు. ఎవరు ఎవరు నష్టం చేస్తున్నారు? సదరు janasena కార్యకర్తలకు నాయకులకి ఎక్కువ అర్థమవుతుంది. ఎవరి వల్ల నష్టపోతున్నామో వాళ్ళకి ఎక్కువ అర్థమవుతుంది. ఎవరు ఎవరి కోసం త్యాగం చేస్తున్నారో వాళ్ళే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంటుంది.
Thank you.